మన రక్షకుడైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మీరందరూ బాధకే కర్తలు కానీ యోబు పదహారో అధ్యాయము రెండో వచనం. యోబు యొక్క శ్రమను గూర్చి తెలుసుకున్న తన స్నేహితులు అతనిని ఓదార్చడానికి వచ్చారు. యోబు గ్రంథము రెండో అధ్యాయము పదకొండవ వచనం చూస్తే, కానీ వారు మాట్లాడిన మాటలు యోబునకు ఆదరణ కలిగించలేదు, కానీ మరి ఎక్కువగా బాధను కలిగించాయి. వారు బాధకే కర్తలుగా ఉన్నారు కానీ ఆదరణకు కర్తగా లేరు. అయితే దేవుడు ఆదరణకర్తగా ఉన్నాడు. మనుషులు బాధకు కర్తలుగా, కానీ దేవుడు ఆదరణకు కర్త. రెండో కొరింథీ ఒకటో అధ్యాయం మూడో వచనం మనం చూడొచ్చు. దేవుడు సమస్తమైన ఆదరణను అనుగ్రహించును. దేవుడు దేవుడు ఇచ్చే ఆదరణ ద్వారా శ్రమలలో ఉన్న వారిని సహితము ఆదరించే శక్తిని పొందుకుంటాము. రెండో కొరింథీ ఒకటో అధ్యాయం నాలుగో వచనం మనం చూస్తే, అంత మాత్రమే కాకుండా దేవుడిచ్చే ఆదరణ ద్వారా శ్రమలను ఓపిక ఓపికతో సహించగలుగుతాము. రెండో కొరింథీ ఒకటో అధ్యాయం ఆరో వచనం మనం చూస్తే, మనుషులు ఇచ్చే ఆదరణ కొరకు ఎదురు చూడక దేవుడిచ్చే ఆదరణ కొరకు ఎదురు చూడాలి. మనుషులు బాధకు కర్తలు కానీ దేవుడు సమాధానకు కర్త. రెండో థెస్సలొనీక మూడో అధ్యాయము పదహారు వచనం. దేవుడు ఆదరణకు మాత్రమే కాదు, సమాధానముకు అనుగ్రహించు దేవుడు. ఆయన సమాధానమునకు కర్త. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం రోగంతో బాధపడుతున్న స్త్రీ యేసు దగ్గరకు వచ్చినప్పుడు సమాధానము పొందుకుంది. మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. ఎందుకంటే ఆయన సమాధానకు కర్త. మనుషులు బాధకు కర్తలు కానీ దేవుడు నిరీక్షణకు కర్త. రోమా పదిహేనో అధ్యాయము పదమూడు వచనం. నిరీక్షణ అనగా ఎదురు చూడటం. మన జీవిత సమస్యల నుండి దేవుడు మనలను విడిపిస్తాడు అనే నిరీక్షణ మనలో కలుగుటకు కారణం దేవుడే. ఎందుకంటే ఆయన మన నిరీక్షణకర్త. నిరీక్షణకర్త అయిన దేవుడు మన హృదయములను సమస్త ఆనందంతోనూ సమాధానంతోనూ నింపుతాడు. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, మాకు సమస్యలు ఏర్పడినప్పుడు మనుషుల వైపు చూచున్నాము. వారు బాధకే కర్తలుగా ఉన్నారు కానీ మమ్మల్ని ఆదరించలేకపోతున్నారు. నీవైతే మాకు ఆదరణకర్తగా, సమాధానకర్తగా, నిరీక్షణకర్తగా ఉన్నందుకు వందనములు. కాబట్టి ఆదరణ కలిగించు నీ వైపు చూచుటకు మాకు సహాయము చేయమని యేసయ్య నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.